కృపయా జాన్ దీజియే అంటే దయచేసి వినండి. కోటపల్లి నుంచి నరసాపురం వెళ్లాల్సిన ట్రైన్ లైన్ కొన్నేళ్ల పాటు ఆలస్యంగా నడుస్తుంది. ఇది ట్రైన్ అనౌన్స్మెంట్ కాదు, కోనసీమ ప్రజల ఎదురుచూపులు. జిల్లావాసుల దశాబ్ద కల రైల్వే కూత వినడం. కానీ అది కలగానే మిగిలిపోతుంది. ప్రభుత్వాలు మారుతున్నా, కొత్త పాలకులు వస్తున్నా ఆ హామీ మాత్రం అలాగే ఉండిపోతుంది.
ध्यान दीजिए, 12621 तमिलनाडु एक्सप्रेस नागपुर भोपाल के रास्ते चेन्नई सेंट्रल से आने वाली प्लेटफॉर्म नंबर 4 पर आ रही है।
ఈ సౌండ్ రైల్వే స్టేషన్కి వెళ్లిన ఎవరికైనా ఠక్కున గుర్తుకొస్తుంది. ట్రైన్ వచ్చే ముందు అలర్ట్. కోటిపల్లి నరసాపురం వాసులకు మాత్రం ప్రత్యక్షంగా చూసింది లేదు. ఎందుకంటే ఈ లైన్ ఏళ్లు గడుస్తున్నా పట్టాలెక్కడం లేదు. చిరకాల స్వప్నం కోసం దశాబ్దాలుగా ఇక్కడి ప్రజలు ఎదురుచూస్తున్నారు. ఎన్ని ఉద్యమాలు చేసినా అవి అమలు కావడం లేదు. అరకొర పనులతోనే దశాబ్దాలుగా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లు తయారైంది. గోదావరి ప్రవాహం మధ్య ఒక ద్వీపం మాదిరిగా కోనసీమ జిల్లా ఉంటుంది. ఎటు నుంచి ఎటు వెళ్లాలన్నా గతంలో నదులు దాటాల్సి వచ్చేది. బ్రిటిష్ కాలంలో కాకినాడ నుంచి కోటిపల్లి వరకు 1928లో మొదట రైల్వే లైన్ నిర్మించారు. కోటిపల్లి దగ్గర గోదావరి మీద వంతెన నిర్మించాల్సి ఉండడంతో అక్కడికే ఈ పనులు పరిమితమయ్యాయి. తర్వాత 1940లో రెండవ ప్రపంచ యుద్ధం ప్రారంభం కావడంతో రైల్వే లైన్ సామాగ్రిని ఇతర ప్రాంతాల్లో యుద్ధావసరాల కోసం తరలించారు. అప్పటి నుంచి కోనసీమ వాసులకు రైలు కూత వినపడలేదు. ఆ తర్వాత లోక్సభ స్పీకర్గా పనిచేసిన బాలయోగి వాజ్పేయి ప్రభుత్వంలో తమ ప్రాంతానికి రైల్వే లైన్ తీసుకురావాలని కృషి చేశారు. ఆ ప్రాజెక్టుకు అంకురార్పణ జరిగింది. ఆ తర్వాత కోటిపల్లి రైల్వే పనులు శిథిలావస్థకు చేరాయి. కోటిపల్లి నుంచి నరసాపురం వరకు 1000 కోట్లతో నిర్మిస్తున్న రైల్వే లైన్ పనులు అక్కడే ఆగిపోయాయి. ప్రారంభించకుండానే ఈ రైల్వే లైన్ పాడైపోయిన పరిస్థితి ఏర్పడింది.